Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఒకేసారి జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది అయితే ఒకేసారి జమ చేయబోతున్నారనమాట. సో ఏ ఏ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు మొదటగా చూసుకుంటే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకి యొక్క డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ వచ్చింది కదా, ఈ యొక్క తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకు ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందరికీ సేమ్ అమౌంట్ అయితే కనుక విడుదల చేయకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే కనుక రావడం జరుగుతుంది. సో మీ వివరాల ఆధారంగానే మీకు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక దీనితో పాటు మనకు రెండో పథకం చూసుకుంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీ అనమాట. ఎవరైతే రైతులు లక్ష లోపు రుణం తీసుకొని తీసుకున్న రుణాన్ని సకాలంలో చెల్లించి, అంటే రుణము ప్లస్ వడ్డీ చెల్లించి ఉంటారో వాళ్ళందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే మీరు వడ్డీ కట్టింటారు కదా, ఆ వడ్డీ సంబంధించి రాయితీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు గరిష్టంగా చూసుకుంటే కనుక మనకు లక్షకు గాను నాలుగు వేల రూపాయలు అయితే కనుక రైతులకు జమ చేయడం జరుగుతుందన్నమాట. మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజను, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఈ యొక్క సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు ఒకే రోజు విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో మనకు దాదాపుగా ఫిబ్రవరి పదహైదున అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి ఒకవేళ ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. రైతులకు మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది అయితే కనుక లింక్ చేసుకొని ఉండాలి. సో లింక్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్.